హాయ్ అండి, అందరికీ నమస్తే. Chilakamarri's Kitchenకి స్వాగతం అండి. ఈరోజు మనం Chilakamarri's Kitchenలో సాంబార్ అన్ని ముక్కలు కలిపి సాంబార్ తయారు చేసుకుందాం. చూద్దురుగాని వచ్చేయండి. మరి తీయ గుమ్మడికాయ ముక్కలు, బెండకాయ, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ములక్కాడ, చిలకడ దుంపలు, వంకాయ, ఆనపకాయ ముక్కలు. ఈ సాంబార్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకుని, గిన్నె వేడెక్కాక కొంచెం నూనె వేయాలండి ఈ ముక్కలు వేగడానికి. అప్పుడు ముందు కొంచెం పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చాయమినపప్పు. ఇవి దోరగా వేగుతున్నాయి కదా, కొంచెం ఇంగు వేసుకుందామండి ఈ ముక్కలకు పట్టేలాగా. ఈ పోపు కొంచెం వేగుతుంది కదండి, మళ్ళీ చివరిలో సాంబారు మొత్తం పూర్తయిపోయాక పోపేస్తానండి. ఈ ముక్కలన్నీ ఒకసారి నూనెలో మగ్గబెట్టాలి. ఇదిగోండి, ఒక్కొక్కటి వేసేస్తున్నాను చూడండి. ముందు ఈ మగ్గేందుకు ఈ ముక్కలకి కొంచెం సరిపోయేలా ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ వేస్తాను ఈ సాంబార్. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఈ ముక్కలు అన్నీ చక్కగా మగ్గాక అప్పుడు ఏం చేయాలో మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ ముక్కలన్నీ చూడండి చక్కగా మగ్గుతున్నాయి కదా, ఉడికేందుకు సరిపోయేలాగా నీళ్లు పోయాలి. ఈ సాంబార్లోకి ఒక పొడి తయారు చేసుకోవాలండి. ఇవి నేను వేయించేసాను ముందే. ఏంటంటే శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ మిక్సీ చేసేసుకుని ఈ సాంబార్లో వేయాలండి. ఇవి ఇవి ఇదంతా మిక్సీలో వేసి పొడి చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఉడికాయి కదండి, కొంచెం చింతపండు మనకి ఎంత పులుపు కావస్తే అంత చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఈ చింతపండుతో ఈ ముక్కలన్నీ ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు సాంబార్కి ఎంత కావాలో అంత పప్పు వేసుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుంది కదండి, కొంచెం కరివేపాకు వేసుకుందాం. ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. నేను ఇందాక ఈ సాంబార్ పొడి తయారు చేశానని చెప్పాను కదండి. ధనియాలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేయించి పొడి చేస్తానని చెప్పాను కదా. ఇదిగోండి ఈ పొడి తయారు చేసుకున్నాను.
నేను తయారు చేసిన సాంబార్ పొడి వేసాను కదా, ఇది కూడా కొంచెం వేస్తున్నానండి. రెండు కలిపి రుచి చాలా బాగుంటుంది. ఇది మంచి రంగు రావడానికి, రుచి రావడానికి కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇందాక ముక్కలు ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉప్పు వేసాను కదండి, ఇప్పుడు సాంబార్కి సరిపోయేంత వేయాలండి. చూసుకుని వేసుకుందాం. మళ్ళీ సాంబార్లో నేను చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. మీకు ఇష్టముంటే వేసుకోండి, లేకపోతే మానేయచ్చు. మా ఇంట్లో మేమందరం తింటామండి, అందుకోసం నేను రుచి చాలా బాగుంటుందండి బెల్లం వేస్తే. పులిపేసాం కదా, అన్నీ ఉన్నాయి కదా. పోపు తయారు చేసుకుందామండి. నూనె వేడెక్కింది. చాయ్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు దోరగా వేగాలండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేయాలండి. చూడండి, సాంబార్ అంతా చక్కగా ఉడికిపోయింది కదా. మంచి పోపు తయారు చేసుకున్నాం కదా. ఈ పోపు అంతా వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. స్టవ్ ఆపేద్దామండి. ఇంకా ఉడికిపోయింది చక్కగా సాంబార్. మన chilakamarri'skitchenలో గుమగుమలాడే అన్ని ముక్కలతో కలిపిన సాంబార్ చక్కగా రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో, ఎంత గుమగుమ వాసనలు వస్తున్నాయి. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి, ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. మన chilakamarri'skitchenలో చక్కటి సువాసన వచ్చేటటువంటి సాంబారు రెడీ అయిపోయిందండి. నేను ఒక ప్లేట్లో రైస్ వడ్డించుకున్నాను. ఇదిగోండి, చూడండి ఎన్ని ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు. ఇది ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకుని చూడండి మీరు కూడా. కొంచెం నెయ్యి వేద్దాం ఉండండి. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే మానేయండి. మన chilakamarri'skitchenలో గుమగుమలాడే సాంబారు రెడీ అయిపోయిందండి. నేను రైస్లో కూడా వేసాను చూడండి. రైస్లో వేసుకుని చక్కగా మనం తింటే అద్భుత. మీరు కూడా ఈ సాంబార్ తయారు చేసుకుని ఎలా ఉందో ఒక్క కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.